హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము మోప్ తాళీ చైన్స్ కలెక్షన్స్లో బిలో 15 గ్రామ్స్ నుంచి అప్ టు 40 గ్రామ్స్ వరకు ఉన్నటువంటి డిజైన్స్ని చూసేద్దామండి. అన్నీ కూడా మనకు స్టోన్ ప్యాటర్న్లో ఎల్లో గోల్డ్లో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినటువంటి కలెక్షన్స్, లేటెస్ట్ డిజైన్స్ అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
So ఇవాళ మనం చూస్తున్నటువంటి తాళీ చైన్స్ కలెక్షన్ అంతా కూడా కూకట్పల్లి చందన బ్రదర్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఫస్ట్ అయితే సీజెడ్ బాల్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. 14.76 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. ఇవన్నీ కూడా కూకట్పల్లి చందన బ్రదర్స్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని స్టోర్కి కూడా విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. 24 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటాయి అండ్ కలెక్షన్ చాలా బాగుంటాయండి. అన్నీ కూడా మనకు 916 HUID hall మార్క్తోనే వస్తాయండి. ఎలాగూ వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కాబట్టి బ్రైడ్స్కి ఖచ్చితంగా యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ అని చెప్పొచ్చు. మోప్ తాళీ చైన్స్ అనేది పెళ్ళిళ్ళ సీజన్కి ఫస్ట్ ఇంపార్టెంట్ ఇచ్చేటువంటి కలెక్షన్ అండి. సో అందులో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి డిజైన్స్ అన్నీ కూడా ఈ వెడ్డింగ్ సీజన్కి లేటెస్ట్గా అప్డేట్ అయినటువంటి మోడల్స్ అన్నమాట. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇలా సైడ్ లాకెట్ మోడల్లో కావాలి అనుకున్నా లేదా సైడ్ మోప్ స్టైల్లో కావాలి అనుకున్న డిజైన్స్ అయితే మాత్రం అన్నీ చాలా బాగున్నాయి. సో మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. అలాగే స్క్రీన్ షాట్ క్యారీ చేసి స్టోర్కి విజిట్ అయ్యి మీరు చూపించినా కూడా ఆ కలెక్షన్స్ని డైరెక్ట్గా మీకు చూపిస్తారండి. ఇంకా చాలా మోడల్స్ కూడా ఉంటాయి. మీరు డైరెక్ట్గా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చండి స్టోర్ విజిట్ చేస్తే. సో ఈ స్టోర్ వచ్చేప్పటికి కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ A735 దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ ఇప్పుడు చూస్తున్న ఈ మోడల్ టూ సైడ్స్ కూడా లాకెట్ ప్యాటర్న్ ఉంటుంది. అలాగే గోల్డ్ స్టోన్ బాల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. సో మల్టీ స్టోన్ అనేది వచ్చింది. వెయిట్ వచ్చేప్పటికి 23.89 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్. సైడ్ సింపుల్గా కావాలి అనుకుంటే మనకు ఇలా టూ సైడ్స్ కూడా గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చేసారు. మిడిల్లో సింగిల్ స్టోన్ బాల్ ఇచ్చారండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 28.774 గ్రామ్స్ ఉంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. మన Kotha Bangaru Lokam అఫీషియల్ Instagram పేజ్ని కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉన్నారండి. మన Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది ఉంటాయి. ఇంకా ఎవరైనా ఫాలో చేయని వాళ్ళు ఉంటే ఫాలో చేసేయండి. The best collections, most trending designs అన్నీ కూడా మేము అప్డేట్ చేస్తూ ఉంటామండి. అండ్ ఈ డిజైన్ వచ్చేసి 22.72 గ్రామ్స్ ఉంది.
అలాగే మనకు మాప్ తాళీ చైన్స్ అనగానే మనం జనరల్గా హ్యాండ్మేడ్ డిజైన్స్ని తక్కువగా చూస్తూ ఉంటామండి. ఇలా మనకు హ్యాండ్మేడ్ డిజైన్స్లో కూడా ఈ మధ్య చాలా వరకు కలెక్షన్ అనేది అన్ని స్టోర్స్లో వస్తూ ఉన్నాయి. ఈ డిజైన్ 24.926 గ్రామ్స్ ఉందండి. మనకు రోప్ చైన్కి డిజైన్ చేశారు. అలాగే ఇలాంటి ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకు మెషిన్ మేడ్ చైన్స్ అనేది వస్తాయన్నమాట. ఇది మనకు ఎల్లో గోల్డ్ బాల్స్తో వచ్చింది. 15.665 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఇది కూడా మనకు గోల్డ్ బాల్స్తో వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ అన్నమాట. సో మనకు ఈ డీడీ బాల్స్ ఏవైతే ఉన్నాయో డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయండి ఎవ్రీ మోడల్కి కూడాను. వీటిల్లో కూడా మనకు చాలా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఇది మనకు టోటల్ సీజెడ్ ప్యాటర్న్లో వస్తుంది. సీజెడ్ బాల్స్ అలాగే మిడిల్లో వచ్చేప్పటికి స్ప్రింగ్ టైప్లో ఇచ్చారండి. అండ్ వెయిట్ వచ్చేసి 19.34 గ్రామ్స్లో డిజైన్ చేశారు. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా మనకు సింగిల్ స్ప్రింగ్ అనేది వచ్చేసింది. సో సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చండి. అండ్ that wait వచ్చేప్పటికి 19.59 గ్రామ్స్ ఉందండి. 2 తులాల లోపు వస్తుంది. మీకు బడ్జెట్ ప్రైస్ ఉంటాయండి. 15 గ్రామ్స్ నుంచి అప్ టు 40 గ్రామ్స్ వరకు, తులంన్నర నుంచి అప్ టు 4 తులాల వరకు కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. ఇలాంటి మాప్ తాళీ చైన్స్లో అయినా లేదా మీరు హ్యాండ్మేడ్ డిజైన్స్ చూసుకున్నా కూడా సేమ్ మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో హ్యాండ్మేడ్ డిజైన్స్లో జనరల్గా ఏవైతే మనకు రెగ్యులర్గా ఉంటాయో ఆ కలెక్షన్సే ఉంటూ ఉంటాయి. అందులోనే 2 line models, single line patterns అనేది ఉంటాయండి. సో మీకు ఎలా కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. ఇది ఇంకొక మోడల్ అండి, లక్ష్మీదేవితో వచ్చేసింది. అండ్ రోడియం పాలిష్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఇలా మనకు స్ట్రిప్స్ లాగా వస్తాయన్నమాట. అండ్ 19.705 గ్రామ్స్ ఉందండి ఈ డిజైన్ గోల్డ్ వెయిట్. అలాగే మరొక డిజైన్ని చూసేద్దాము. ఇది కూడా లక్ష్మీదేవితో వచ్చేసిందండి. చుట్టూ అంతా కూడా ఫ్రేమ్ అయితే మనకు మందిరం లాగా ఇచ్చారు, చాలా బాగుంది. టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ ఉంటుంది, బట్ పింక్ అండ్ గ్రీన్ సీజెడ్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన మోడల్ అనమాట. 28.72 గ్రామ్స్ ఉందండి ఈ డిజైన్ వెయిట్. అలాగే ఎల్లో గోల్డ్లో హ్యాండ్మేడ్ తాళీ చైన్కే మనం సైడ్ మోప్ కావాలి అనుకుంటే ఇలా బాల్స్ని అయితే అటాచ్ చేసినటువంటి డిజైన్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఈ డిజైన్ 30 గ్రామ్స్ ఉందండి. సో ఇలాంటి మోడల్స్ కొంచెం వెయిట్ అయితే వస్తాయన్నమాట. హ్యాండ్మేడ్ డిజైన్స్ అన్నీ కూడా కొంచెం వెయిట్ వస్తాయండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఇందులో మనకు మల్టీ కలర్ సీజెడ్స్తో స్ప్రింగ్ టైప్లో ఇచ్చారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 29.54 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. డిజైన్ కూడా చాలా బాగుందండి.
అలాగే ఇది ఇంకొక మోడల్ అనమాట. ఒకవేళ మనకు మాప్ తాళీ చైన్లో ఇలా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకుంటే కూడా డీడీ బాల్ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. వెయిట్స్ వైజ్ చేంజ్ అయిపోతూ ఉంటాయి కలెక్షన్ అనేది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సో సాలిడ్గా వస్తుంది, బట్ సన్నగా ఉంటుందండి ఈ చైన్. అండ్ ఈ స్టోన్ బాల్స్ కూడా లుక్ వైజ్ డైమండ్ లాగా ఉంటాయండి. చాలా బాగుంది మోడల్ అయితే. అండ్ చైన్ కూడా స్నేక్ చైన్ లాగా మెత్తగా ఉంటుందండి. అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. రోడియం బాల్స్ వచ్చాయండి. సో రోడియం పాలిష్లో హైలైట్ చేసినటువంటి గోల్డ్ బాల్స్ని అటాచ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ వెయిట్ కూడా 40.018 గ్రామ్స్ అండి. సో కొంచెం సాలిడ్గా కావాలి అనుకుంటే ఇలా మనకు కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సైడ్ లాకెట్ ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళకు ఇలాంటి ప్యాటర్న్స్లో చాలా మోడల్స్ ఉంటాయి. అండ్ that lockets మనం కావాలి అనుకుంటే చేంజ్ చేసుకోవచ్చండి. మోడల్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి లాకెట్స్లో. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.